నిన్న ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సంఘటన, ఆ దాడులకి ఈటల గారికి bjpకి ఏమాత్రం కూడా సంబంధం లేదు. దళిత నాయకుడిని చెప్పుకుంటున్నటువంటి ఒక వ్యక్తి, సంపత్ అనేటువంటి ఒక వ్యక్తి, దళితులతో చర్చిస్తాను, దళితుల సమస్యల గురించి మాట్లాడతానని చెప్పని ప్రెస్ క్లబ్ దగ్గరికి రావాలని చెప్పని చాలా మంది దళితుల్ని పిలవటం జరిగింది. వచ్చినటువంటి ఒక సందర్భంలో ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఈటల గారిని విమర్శిస్తూ, ప్రశ్నిస్తూ, ఆయన ఏదో అక్రమాలు చేశాడన్నట్టుగా వ్యక్తం చేసేటువంటి సమయంలో రాజేంద్ర గారంటే అభిమానం ఉన్నటువంటి దళితులు, మా ఉప్పల్లో ఉన్నటువంటి దళితుల పట్ల ఆయన ఏనాడు ఎటువంటి కక్ష సాధింపు చేయలేదు, పాల్పడలేదు. పైగా మాకు ఆయన మంత్రిగా లేదా ప్రజానాయకుడిగా మాకు ఎంతో సహాయం చేశాడు అన్నటువంటి ఒక అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ చెప్తున్నటువంటి వాళ్ళని అడ్డుకోవటానికి ప్రయత్నం చేసినటువంటి విషయాన్ని నేను కొన్ని లింకుల ద్వారా, కొంత సమాచారం ద్వారా నేను తెలుసుకోవటం జరిగింది. మరి అక్కడికే వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాలని చెప్పని ప్రయత్నం చేశాడు. ఆయన వెనకాల ఉన్న శక్తులు ఎవరు అన్నది మాకు ఇప్పటికే చాలా అర్థమైంది, మేము గమనించాం కూడా. ఈయన వెనకాల ఒకటి రెండు సంఘాలు కూడా ఉన్నట్టు మాకు సమాచారం వచ్చింది. ఆ సంఘాలే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినాయి అన్నటువంటి అభిప్రాయం కూడా మాకు బలంగా ఏర్పడ్డది. ఒకవైపున మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి eatala rajender గారిని అడ్డుకోలేమని, గెలుపుని ఆపలేమని, ఆయన పెరుగుతున్నటువంటి ఆదరణని చూసి ఓర్వలేక ఆ గెలుపుని నిలువరించలేమన్నటువంటి అభిప్రాయానికి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ఆడినటువంటి ఒక నాటకంగా భారతీయ జనతా పార్టీ అభివర్ణిస్తుంది, పేర్కొంటుందని చెప్పని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.